కొత్త సంవత్సరం అనగానే ఎంతో ఆనందం, ఎంతో సంతోషం, నూతన సంతోషంతో నింపబడతాం. అంతేకాకుండా ఈవెన్ మనం యేసయ్యలో గడుపుకుంటే అనేక దీవెనలతో కుమ్మరించబడతాం. అందుకనే తప్పనిసరిగా ఈ నైట్ మీరంతా సన్నిధిలో గడుపుకుంటే ఆ సంవత్సరం అంతా కూడా ఎంత మంచి కాపుదల వస్తుందంటే, మనం ఇంకా రక్షించబడి ఎంత కాపాడబడి మనం ఈ విధంగా ఇంకో నూతన సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నామంటే దేవునికి ఎంతో కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మీరందరూ కూడా దేవుని సన్నిధిలో గడపాలని కోరుకుంటున్నాను. వాక్యం ఎలాంటిదంటేనండి, మీ జీవితాలకి ఎంతో ఆశీర్వాదం తెస్తుంది అనమాట. అది ఎలాగంటే, పైనుంచి వర్షం పడింది అనుకోండి, వర్షం పడితే అది ఏం చేస్తుంది, కింద భూమి మీద పడుతుంది. భూమి మీద పడంట తిరిగి అది పైకి వెళ్ళదంట, కానీ మంచి మొలకలు మొలిపించి మంచి వృక్షాలు మంచి ఫలాలు ఇస్తుందంట. అలాగే దేవుని దగ్గర నుంచి ఒక ఆశీర్వాదం మనం పొందుకోవాలి. మన ఆశ అలా ఉండాలి, మన కోరిక అలా ఉండాలన్నమాట. ఆశీర్వాదాలు పొందుకోవాలి అనే ఆశతో దేవుని వైపు చూస్తే ఎంతో ఆనందం అనుభవిస్తారు, ఎంతో సంతోషం ఉంటుంది. కానీ ఎవరైతే వాళ్ళని తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చింపబడతారు. కుటుంబ జీవితంలో మీరు హెచ్చింపబడాలంటే కూడా తగ్గింపు మనసును మీరు కలిగి ఉండాలన్నమాట. అలాగే మత్తయి సువార్త 18వ అధ్యాయం 3 నుంచి 4 వచనాలు చూస్తే, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోకములో ప్రవేశింపలేరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. చక్కగా చెప్తారనమాట. ఎంత తగ్గించుకోవాలంటే బిడ్డల లాంటి మనసు అంట. బిడ్డలు తగ్గించుకోవడమే కాదండి, కల్మషం లేని మనసు, సత్యము వాళ్ళలో అసలు వాళ్ళ పసిపిల్లల నవ్వులోనే ఎంత పరిశుద్ధత ఉంటుందో తెలుసా అండి, ఎంత సత్యం ఉంటుందో, ఎంత నీతి ఉంటుందో కదా. అసలు ఏ కల్మషము ఏ వేదన ఉండదు. అలాగా మన జీవితాలు పసిబిడ్డల వల్లే తను తను తగ్గించుకుని వారు కల్మషం లేకుండా బ్రతికే వాళ్ళకంట ఏముంటదంట, పరలోక రాజ్య ప్రవేశం ఉంటదంట అండి. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే, పరలోక రాజ్యంలో ప్రవేశించాలన్నా, నూతన సంవత్సరంలో ప్రవేశించాలన్నా, మనకి దీవెన కావాలన్నా మనలో ఏముండాలంటే మార్పు నుండి చిన్న బిడ్డల వంటి మనసు మనలోకి రావాలన్నమాట. అలాగే కనాను స్త్రీని చూస్తే ఆమె ఏం చేస్తుందంటే ఎంత తగ్గించుకుంటదంటే, ఏసయ్యే నేను చేయనమ్మా అని అన్నా కూడా కాదయ్యా, కుక్క పిల్లలు కూడా నీ యొక్క పిల్లలు ఏ రొట్టె తింటాయో అవి పడ్డ రొట్టెను కూడా ఎంత తగ్గించుకుంటుందో చూడండి, అవి కూడా తిని బ్రతుకుతాయి కదా, నేను కుక్క పిల్ల వంటి దాన్ని అని చెప్తే అప్పుడు ఆమె విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు అలాగా తగ్గించుకుంటారా లేదా అని చూస్తారనమాట. ఆమె తగ్గించుకున్నప్పుడు ఆమె ఇంట్లోకి ఏమొస్తుంది, స్వస్థత వస్తుంది, ఆమె కుమార్తెకి ఆరోగ్యం వస్తుంది, అంటే ఆనందం వస్తుంది అనమాట. మళ్ళీ మనం తగ్గించుకునండి. అసలు ఈ రాత్రి మీరు ఎలా కూర్చుంటారంటే దేవుడి దగ్గర గడిచిన కాలంలో మీరు చేసిన అపరాధాలు ఈ సంవత్సరం అంతా కూడా ఎన్నో ఎన్నో చోట్ల మనం తప్పిదాలు చేసి ఉంటాం. అవన్నీ కూడా దేవుడి ముందు ఒప్పుకోండి. ఈ క్రొత్త సంవత్సరంలోకి మాత్రం పాత స్వభావంతో పాత అహంకారంతో మనం ప్రవేశించొద్దు. మనం మనం తగ్గించుకొని దేవుని ముందు మోకరించి మనం మనం తగ్గించుకుంటే దేవుడు తప్పనిసరిగా మంచి దీవెనలతో మిమ్మల్ని నింపుతాడండి. వచ్చే సంవత్సరం అంతా కూడా గొప్ప ఆశీర్వాదాలతో మీరు నింపబడతారు.
అలాగే యెషయా గ్రంథం 60వ అధ్యాయం 1వ వచనంలో చెప్పబడినట్లు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును అన్న విధంగా దేవుడు మీ మీద వెలుగు ప్రకాశిస్తాడండి. మీ జీవితాలు ఎంతో ప్రకాశవంతంగా ఉంటాయి, కాంతివంతంగా ఉంటాయి. అనేకులకి అవి ఎలా ఉంటాయంటే ఒక మాదిరికరమైన జీవితాలు మీరు జీవించే అవకాశం వచ్చే సంవత్సరం ఉంటదన్నమాట. అయితే కొంతమంది అయితే ఆల్రెడీ నేను చాలా తప్పులు పాపాలు చేశానండి, నా వల్ల కాదేమో, నేను ఇంకా నన్ను క్షమించడేమో దేవుడు, భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల బహుగా క్షమించును. తమ దుష్ట మార్గాలన్నీ విడిచి తిరిగినప్పుడంట ఆయన ఏం చేస్తాడంట, వారి వైపు తిరిగి జాలి పడతాడంట. నీ మీద జాలి పడతాడు, కోప్పడ్డు, ఇలాంటి తప్పులన్నీ చేశారే అని చెప్పేసి ఆయన ఏమి విసుక్కోడండి. మీరు ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన మీద ఆయనకి ఎంత జాలి వస్తుందంటే, ఎంత దయ వస్తుందంటే, ఇప్పుడు అసలు మనం ఒప్పుకుందాం, మన పాపాలన్నీ ఒప్పుకుందాం, మనం చేసిన తప్పిదాలన్నీ, ఎన్నో తప్పులు చేస్తాం కదండి, మనుష్య మాత్రలో మనం ఎన్నో తప్పులు చేస్తాం. అవన్నీ కూడా మళ్ళీ కొత్త సంవత్సరంలో రిపీట్ చేయకూడదు, నేను మళ్ళీ అటు తప్పు చేయకూడదని దేవుణ్ణి అడగండి, అవన్నీ ఒప్పుకోండి. అప్పుడంట ఆయన జాలిపడి అప్పుడంట మనం ఎంత దీవిస్తాడంటే, మనం ఒక రకంగా చేద్దాం, వచ్చే సంవత్సరం ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని కొంతమంది రాసుకుంటూ ఉంటారు, ఇలా ఉందో అలా చేద్దాం, అది వారం రోజులకే అయిపోతుంది, అలా చేయలేరు. అందుకని చెప్పి మన మార్గాలు ఎవరికి అప్పచెప్పుకోవాలంట, యేసయ్యకి అప్పచెప్పుకోవాలి. యేసయ్యకి అప్పచెప్పుకుంటే ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవే అంటాడు. ఆయన ఎలాంటి దేవుడు అంటే గుడ్డివారికి దారి చూపే దేవుడు అండి. గుడ్డివారు, నా సేవకుడు తప్పితే ఎవరు గుడ్డివారు, నా సేవకుడు తప్పితే ఎవరు చెవిటివారు అంటారు అనమాట. అంటే చెవులు కళ్ళు అన్ని పెట్టుకొని నీ సెన్సెస్తో నడవక్కర్లేదు. నువ్వేం చేయాలంటే ప్రొద్దునే లేచి దేవుడు పాదాల చెంతకి వెళ్ళిపోవాలండి. దేవుడు పాదాల చెంతకి వెళ్ళిపోయి నీ యొక్క ఏంటంటే యెహోవా మీద నీ భారం మోపితే ఆయన నీ యొక్క పనులు సఫలం చేస్తాడు. పనుల భారం అంతా మోపేయండి, ఆయన పనులన్నీ సఫలం చేస్తారు. ముందు ఆయన చిత్తానికి లోబడిపోండి. మీరు ఆ రోజు మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు నేను ఏదైనా తప్పు చేశానా, దేవునికి వ్యతిరేకం అంటే దైవ వ్యతిరేకం, వాక్య వ్యతిరేకమైన కార్యం నాలో ఏమన్నా ఉందా అనే ఆలోచించండి. కానీ ఇంకా ఏది నేను అలా చేస్తాను ఇలా చేస్తాను ఇలా అంతే. ఎందుకంటే ఈ లోకపు తర్కవాది ఏమై నువ్వు ఎంత గొప్ప ఇంటెలిజెంట్గా కొన్ని ఆలోచనలు చేసినా కూడా ఎంత ఎత్తుకుంటాయంట నీ తలంపులు, ఆయన తలంపుల కంటే ఎత్తైనవి కాదంట. ఆయన తలంపులు, ఆయన మార్గాలు ఇంకా ఉన్నతంగా, అంటే నిన్ను ఇంకా ఎంతో ఉన్నతంగా హెచ్చించాలని దేవుడు చూస్తున్నాడు అనమాట. అందుకని మీరు ఎప్పుడూ కూడా ఉదయకాలం లెగ్గానే, నూతన సంవత్సరం అంతా కూడా మీరు ఉదయకాలం లెగ్గానే దేవునికి మీ మార్గాలు అప్పచెప్పుకోండి, మీ పనుల భారం యెహోవా మీద వేసేయండి.
అలాగే యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనం చూస్తే, నీవు జలముల్లో పడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీదకి పారవు, నీవు అగ్ని మధ్యన నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఎందుకంటే నేను ఇప్పుడే చెప్పాను, గుడ్డి వారికి దారి చూపే దేవుడు. మన కళ్ళు ఎంతవరకు చూస్తాయి? ఈ గోడ, ఒక గోడ అవతల ఏముందో మనం చూడలేం. అలాగే ఒక 10 నిమిషాల తర్వాత ఏమవుద్దో మనకి తెలియదు. అలాగే కొత్త సంవత్సరంలో ఏమవుతుందో కూడా మనకి ఏమీ తెలియదు. అందుకే గుడ్డివారు అన్నాను అనమాట. క్రొత్త సంవత్సరం విషయంలో మనం అసలు మనకి ఏమీ తెలియదు, అంటే గుడ్డివారమై ఉన్నాం అనమాట. కానీ గుడ్డివారికి దారి చూపే దేవుడు అని చెప్పాను కదా. మీరు గనక దేవుడిని నమ్ముకుంటే ఆయన జలములు అంటే ఒకవేళ నీకు ఏ అపాయాలు వస్తాయో, అలాగే నదులు, అగ్ని, ఇలాంటి ఎలాంటి శ్రమలు వచ్చినా కూడా ఆయన నిన్నేం చేస్తాడంటే కాపాడుతాడంటే. జ్వాలలు నిన్ను కాల్చవు, నదులు నిన్ను ముంచివేయవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని చక్కగా చెప్తున్నారు. ఏ అపాయం వచ్చినా కూడా మీరు కాపాడబడతారు. కానీ నేను చెప్తున్నానండి, ఈ రాత్రి అంతా కూడా మీరు దేవుని దగ్గర ఉండండి, దేవుని దగ్గర కనిపెట్టండి, ఈ క్రొత్త సంవత్సరంలో దేవునితోనే ప్రవేశించండి. అంతేకాకుండా యెషయా గ్రంథం 45వ అధ్యాయం 2-3 వచనాలు చూస్తే, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళం చేసేదను, అంటే రహస్య స్థలముల్లో మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. అంటే నీకేమన్నా ఆటంకాలు ఉన్నాయేమో, అంటే ఒక సాఫ్గా నీ జీవితం ఉండకుండా ఏదైనా అబ్స్ట్రక్షన్స్, లేదంటే నీ ఉద్యోగంలో నీ ఏ విషయంలో ఏ ఆటంకాలు ఉన్నా కూడా ఆయన ఏం చేస్తాడంటే మెట్టగా ఉన్న స్థలాలు చదును చేసేస్తాడండి, నీ మార్గాన్ని సరళం చేసేస్తాడు. అంతేకాకుండా రహస్య స్థలంలో ఉన్న మరుగైన ధనము నీకు ఇచ్చేది. ఇప్పుడు మీరు ఏమనుకుంటా ఉంటారు, నా యొక్క జీతం ఇంతే, నా బడ్జెట్ ఇంతే, నాకు ఇంతవరకే ఆశీర్వాదాన్ని నేను పొందుకోగలను నువ్వు అనుకుంటావు. కానీ ఆయన ఎక్కడి నుంచి ఇస్తాడంటే రహస్యమైన స్థలంలో మరుగైన ధనాన్ని నీకు ఇస్తాడంటే నీకు తెలియదు. రహస్యం అంటే ఏంటి నీకు తెలియదు. ఎటు నుంచి నీకు ఆహారం పంపిస్తాడో, ఎటు నుంచి నీ అవసరతలు తీరుస్తాడో. నిజంగా దేవుడు నేను నమ్ముకున్న మొదట్లో నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు అనమాట. క్రీస్తు యేసునందు మహదైశ్వర్యం చొప్పున నేను మీ ప్రతి అవసరతను తీరుస్తానని ఇచ్చాను. అందుకని మీరు ఏ మాత్రమూ చింతించొద్దండి, వచ్చే సంవత్సరంలో మీకు కావలసిన ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు. కొంతమంది అయితేనండి పిల్లలు లేరు, ఇన్ని సంవత్సరాలు నాకు పిల్లలు లేరని బాధపడుతూ ఉంటారనమాట. అందుకే దేవుడు ఇక్కడ ఒక గొప్ప వాగ్దానం ఇచ్చాడండి. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 3వ వచనంలో ఉంటది. అదేంటంటే, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించదు, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. అంటే ఏంటంటే ఇక్కడ పిల్లల్ని ఇవ్వడమే కాదు, పుట్టిన పిల్లల ఆశీర్వాదాలు కూడా దేవుడు ఇస్తున్నాడు. మన పిల్లలకి ఎంతో ఆశీర్వాదం కావాలి కదండి. వారి చదువులో కానీ, లేదంటే వాళ్ళు మనుషుల దయలోనూ అభివృద్ధి చెందాలంట, దేవుని దయలోనూ అభివృద్ధి చెందాలంటే. యేసుప్రభు అలాగే అభివృద్ధి చెందారు కదా. అలాగే ఇద్దరి యొక్క అంటే మనుషులు దేవుని యొక్క కృపను వాళ్ళు పొందాలి, దయలో అభివృద్ధి చెందాలి అంటే ఏముండాలంటే దేవుని ఆశీర్వాదం ఉంటుంది. నీ పిల్లలను నేను ఆశీర్వదించెదను అంటున్నారనమాట. అలాగే మనకి నూతన సంవత్సరంలో ఏదో కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి పిల్లలకు, కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఎగ్జామ్స్లో వాళ్ళు తప్పనిసరిగా పాస్ అవ్వాలి. కొన్ని ఎంట్రన్స్ టెస్ట్లు ఉంటాయి. ఈ ఎంట్రన్స్ టెస్ట్లు ఏంటంటే వారి జీవితాన్ని డిసైడ్ చేస్తాయి అన్నమాట. ఇలాంటివి కొన్ని ఉంటే నువ్వేం దిగులు పడద్దు. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 1 ప్రకారం, అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేయి పట్టుకొని ఉన్నాను, ద్వారముల అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను. అంటే మీరు డిప్రెషన్లో ఉన్నారేమో, ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు అడిగాను, ఇన్నాళ్ళు జరగలేదు, పాత సంవత్సరంలో నాకు ఎటువంటి ద్వారము తెరవబడలేదు, ఎటువంటి మంచి ఉద్యోగము రాలేదు. కానీ నువ్వేమాత్రం చింతపడద్దు. అతని కుడి చేయి పట్టుకొని నిన్ను ఒక మంచి విజయము కలిగిన ద్వారాలు తెరుస్తాడు, నిన్ను తీసుకెళ్తాడు, నీకు మంచి ఉద్యోగం ఇస్తాడు, నీ పిల్లలకి ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి విజయాన్ని ఇస్తాడు, మంచి ద్వారాలు తెరుస్తాడు. ఆయన తెరుస్తాడని చెప్తున్నారు కదా, నమ్మి నమ్మి అడిగిన వాళ్ళకి తప్పనిసరిగా దేవుడు ఇస్తాడండి. అలాగే కొంతమంది ఇంకా అంత పాత జీవితంలో నేను ఓడిపోయాను కదా, ఇక ఓటమే నాది అనుకోవద్దండి. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18-19 వచనంలో ఏముంటదంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులు తలంచుకొనకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుచును, దాన్ని ఆలోచింపరా. కొంతమంది ఆత్మీయులు కోల్పోయారండి. కొంత ఒక డిప్రెషన్, ఒక బాధ, ఆత్మీయుల యొక్క కోల్పోవడం వల్ల ఎంతో విధమైన ఒంటరితనం మీరు అనుభవించి ఉంటారు, తప్పనిసరిగా కాదంటలేదు. కానీ ఆయన ఏం చెప్తున్నాడంటే, మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు. ఈ సంవత్సరం అలా ఉండదండి. మునుపటి వాటిని అసలు మనం జ్ఞాపకం చేసుకోవద్దు. ఇదిగో నేను ఒక నూతన క్రియను, అంటే నీకు ఒక గొప్ప ద్వారాన్ని తెరుస్తున్నాను, నీకు గొప్ప ఆశీర్వాదాన్ని పంపుతున్నాను. అయ్యే కొంతమందికి బిడ్డల వివాహం జరగక మరి ఈ వివాహాలు ఆగిపోయి బాధపడ్డారేమో. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, క్రొత్త క్రొత్త సంబంధాలతో మీరు కట్టబడతారు, మంచి మీ బిడ్డలకు మంచి సంబంధాలు వస్తాయి. అలాగే యెషయా గ్రంథం 42వ అధ్యాయం 9వ వచనంలో ఏం చెప్తారంటే, క్రొత్త సంగతులు నీకు తెలియజేయుచున్నాను. మునుపటి సంగతులు మర్చిపోండి, క్రొత్త సంగతులు దేవుడి దగ్గర కనిపెట్టండి, ఆయన తెలుపుతాడు. అలాగే 55వ అధ్యాయం 10-11 వచనాల్లో చూస్తే, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యము సఫలము చేయును. ఇప్పుడే వస్తున్నాయండి ఆశీర్వాదాలు మీ దగ్గరికి, అవి వెనక్కి వెళ్ళడానికి రావట్లేదు, మిమ్మల్ని దీవించి మీ జీవితాన్ని ఫలభరితంగా చేయడానికి వస్తున్నాయి. యేసయ్యా గొప్ప దేవ, ఘనదేవ, నీకు వందనాలు, స్తోత్రములు. మహిమాన్వితుడా, మహిమోన్నతుడా, అయ్యా చీకటిలో వెలుగు నువ్వు తండ్రి. ఇంత గొప్ప చీకటిలో ఇరుక్కుపోయిన ప్రజలు తండ్రి యేసయ్యా, అయ్యా మరణాంధకారంలో ఇంకా చనిపోవాలనే అపేక్షతో మరణపు ఉరులలో చిక్కుకున్న ప్రజల కంట నీవు వెలుగులా ఉదయించావంట. నీతి సూర్యుడు తండ్రి నీవు. ఈ సూర్య ప్రకాశాన్ని పొందుకుని మా జీవితాలు కూడా వెలగాలి తండ్రి యేసయ్య. భూమి మీద మేము అయ్యా నక్షత్రముల వలె ప్రకాశించవలసి ఉన్నాము తండ్రి. అయ్యా తండ్రి, నీ కృపను పొందుకున్న మేము ప్రభు, అయ్యా మాకు వెలుగు ఉండే దినాలు కొద్ది దినాలే అని గ్రహించుకుని అయ్యా నీ వెలుగులో నడవడానికి అయ్యా మేము ఉదయించిన సూర్యుని వలె తండ్రి ఉదయించి ప్రభ నీ వలె ఉదయించి అనేకులకి అనేకుల దీపాలు వెలిగించడానికి అయ్యా ఇక్కడ కూడిన ప్రతి బిడ్డకి నాకు మాకు మందరినీ ఆశీర్వదించమని యేసయ్య అతి పుణ్యనామం అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. యేసయ్య యొక్క కృప మీ అందరి మీద నిండుగా కుమ్మరించబడునుగాక. ఆమేన్.